దాదాపుగా కూటమి ప్రభుత్వం వచ్చి 16-17 నెలలు కావస్తుంది. ఇప్పటికే అనేక సందర్భాల్లో tdp నేతలు కావచ్చు, కూటమిలో భాగస్వామ్యంగా ఉన్న నేతలతో కావచ్చు, ప్రజలతో ఎలా మెలగాలి, ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలనే అంశం మీద అనేక సందర్భాల్లో చంద్రబాబు గారు సూచనలు సలహాలు ఇస్తూనే ఉన్నారు. మనందరం చూస్తూనే ఉన్నాం. అయితే తాజాగా చంద్రబాబు గారు ఒక 48 మంది ఎమ్మెల్యేల మీద ఆగ్రహం వ్యక్తం చేసినట్లుగా కొన్ని మీడియా కథనాలు అయితే వచ్చాయి. మనం దాని గురించి కూడా చదువుకున్నాం. ఏంటి విషయం అంటే ఇదేదో అవినీతికి సంబంధించి ఇంకోటో కాదు, కానీ ప్రజలతో ప్రత్యక్ష సంబంధాలు మెరుగుపరుచుకోవటంలో వెనకబడి ఉన్నటువంటి 48 మంది ఎమ్మెల్యేల మీద చంద్రబాబు గారు ఆగ్రహం వ్యక్తం చేశారు. దానికి ఒక రీజన్ ఉంది. చంద్రబాబు గారు పదే పదే చెప్పేది ఒకటే, రాజకీయాల్లో ఎప్పుడూ కూడా ఇదేం ఉండదు, రాజకీయం అంటేనే ప్రజలతో కలిసి ఉంటాం, ప్రజలతో కలిసి ఉంటేనే రాజకీయం. సరే, మిగతా అన్ని వేరే వ్యవహారాల తర్వాత విషయం. బట్ ఏదో అధికారం వచ్చేసింది కదా, ఇక గెలిచేసాం కాబట్టి 5 ఏళ్ల తర్వాత సంగతి చూసుకుందాంలే, ఈ ధోరణి ఉంటే వచ్చే ఎన్నికల నాటికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటాం. కాబట్టి అనునిత్యం ప్రజలతో మమేకమై ఉండాలి. ఇది చంద్రబాబు గారు చెప్పేది. స్వయంగా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు గారే ప్రతి నెల 1వ తేదీన పింఛనీ పంపిణీ కార్యక్రమంలో స్వయంగా ఆయనే పాల్గొంటున్నాడు పేదలకు సేవలో పేరుతో. ఎందుకని? సీఎం గారు కూడా ప్రజలతో కలిసే అవకాశం ఏర్పడుతుంది. సరే, జనవరి ప్రతి నెల 1వ తారీఖునేనంటే కాదు, వివిధ కార్యక్రమాల సందర్భంలో ఆ చంద్రబాబు గారు పేదల ఇంటికి వెళ్తున్నారు, లేకపోతే ఆటో ఎక్కుతున్నారు, బస్సు ఎక్కుతున్నారు, 10 మందితో కలుస్తున్నారు. మరి ముఖ్యమంత్రిగా అంత బిజీగా ఉన్నటువంటి ఆయనే ప్రజలతో కలిసి మమేకమయ్యే ప్రయత్నం చేస్తుంటే మరి స్థానికంగా ఉండే ఎమ్మెల్యేలు ఎంత చొరవ తీసుకోవాలి, ప్రజలతో ఎంత మమేకంగా ఉండాలి, కార్యకర్తలతో ఎంత దగ్గరగా వ్యవహరించాలి. కానీ కొంతమంది ఎమ్మెల్యేలు ఈ 1వ తారీఖున ఇచ్చే పింఛనీ పంపిణీ కార్యక్రమానికి దూరంగా ఉంటున్నారు ఒకటి. రెండోది, అలాగే ప్రతి నెల 1వ తేదీన సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కూడా జరుగుతుంది. అంటే ఆయా నియోజకవర్గ సమస్యల మీద ఏదైతే ఆరోగ్య సమస్యలు ఉన్నాయో దానికి సంబంధించి సీఎంఆర్ఎఫ్కి అప్లై చేస్తే ఆ ఎమ్మెల్యేలకు చెక్కులు కూడా వస్తాయి. సో వాటిని ప్రతి నెల 1వ తేదీన అందరి సమక్షంలో వాళ్ళకి చెక్కులు కూడా పంపిణీ చేయాలి. సో ఇది కూడా ప్రజలతో ప్రత్యక్షంగా కలిసి ఉండటమే. కానీ ఈ కార్యక్రమానికి కూడా పాల్గొనకుండా ఏదో ఆఫీస్కి వచ్చి తీసుకెళ్ళిపోమని చెప్పి చెక్కులు ఇచ్చేస్తున్నటువంటి పరిస్థితి. సో దీని మీద చంద్రబాబు గారు అయితే ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎవరైతే ఇటీవల కాలంలో ఈ కార్యక్రమాల్లో పాల్గొనటం లేదో ఆ 48 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చి వివరణ కూడా తీసుకోవాలన్నారు. రెండోది ఇంకోటి కూడా చెప్పారు, ఎవరైతే ప్రజలకు దూరంగా ఉంటారో అటువంటి వారిని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించము, కఠిన చర్యలు తీసుకుంటాం, అవసరమైతే వచ్చే ఎన్నికల నాటికి వాళ్ళని దూరంగా పెడతాం. ఎందుకంటే ప్రజలతో కలిసి పనిచేసే నాయకుడు కావాలి, కానీ గెలిచిన తర్వాత 5 ఏళ్ల పాటు ప్రజల కంటికి కనపడకుండా ప్రజలతో మమేకం కాకుండా, లేదు ఎన్నికల టయానికి నేను మళ్ళీ బయటకు వస్తానంటే అలాంటి నాయకులు వద్దు. చంద్రబాబు గారు చెప్పేది కూడా అదే, ఎంత పెద్ద నాయకుడైనా సరే కార్యకర్తలతో ప్రత్యక్ష సంబంధాలు లేకపోతే అలాంటి వ్యక్తులు పార్టీకి అవసరం లేదు. ముక్త కంఠంతో మరొక మారు మాట్లాడాల్సిన అవసరం లేకుండా చంద్రబాబు గారు గట్టి ఆజ్ఞలు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. ఆ 48 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇవ్వండి, కార్యకర్తలకు బీమా లేఖలు ఇవ్వని వారి వివరాలు సేకరించండి, పార్టీ కార్యాలయ సిబ్బందికి సీఎం చంద్రబాబు ఆదేశం. కొందరు ఎమ్మెల్యేల తీరుపై ఆగ్రహం, పింఛన్లు సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీల్లో పాల్గొనాల్సిందేనని స్పష్టీకరణ. కార్యకర్తలకు ఏదైతే బీమా లేఖలు ఉన్నాయో వాటిని ఇంకా చాలామంది ఎమ్మెల్యేలు అయితే ఇవ్వలేదు. సో ఈ విషయం మీద కూడా చంద్రబాబు గారు కొంచెం సీరియస్గానే ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రతి నెల 1వ తేదీన పింఛన్ల పంపిణీ, సీఎంఆర్ఎఫ్ చెక్కుల అందజేత కార్యక్రమంలో పాల్గొనని 48 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చి వివరణ తీసుకోవాలని పార్టీ కార్యక్రమాల అమలు కమిటీని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. ఎన్నిసార్లు చెప్పినా కొందరు తీరు మార్చుకోకపోవటం, ప్రజలతో మమేకమయ్యేందుకు అవకాశం ఉన్న కార్యక్రమాలకు దూరంగా ఉండడంపై ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమాల్లో ఇకపై ఎవరైనా పాల్గొనకపోతే వెంటనే తన దృష్టికి తీసుకురావాలని, అలాంటి ఎమ్మెల్యేలపై చర్యలకు కూడా వెనకాడబోమని చంద్రబాబు స్పష్టం చేశారు. మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో వివిధ విభాగాలతో ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ కార్యక్రమాల నిర్వహణ, ప్రజా సమస్యల పరిష్కారం, నాయకుల బాధ్యతలపై స్పష్టమైన మార్గదర్శకాలను అయితే జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా పింఛన్లు, సీఎంఆర్ఎఫ్ చెక్కులు, కార్యకర్తల కుటుంబాలకు బీమా సొమ్ము పంపిణీ కార్యక్రమాల్లో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు తప్పనిసరిగా పాల్గొనాలి. ఎవరైనా ఆ కార్యకర్తగా చనిపోతే బీమా ఇన్సూరెన్స్ రూపంలో బీమా కూడా వస్తుంది. సో స్వయంగా ఆ స్థానిక ఎమ్మెల్యేనే అవసరమైతే కార్యకర్త ఇంటికి వెళ్ళి వాటిని అందజేయాలి, లేదా ఏదైనా ఒక కార్యక్రమంలో వాటిని అందజేయాలని చెప్పారు. చంద్రబాబు గారు చెప్పేది ఒకటే సింపుల్, ప్రజలతో ప్రత్యక్షంగా కలిసే అవకాశం ఉన్నటువంటి ఏ కార్యక్రమానికి దూరం కావద్దు. అందులో ప్రధానంగా 2 కార్యక్రమాలు, 3 కార్యక్రమాలు ఉన్నాయి. ఒకటి, పింఛన్ల పంపిణీ అప్పుడు స్వయంగా పాల్గొనవచ్చు. రెండోది, ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి సీఎంఆర్ఎఫ్ చెక్కులు వచ్చినప్పుడు కూడా వాటిని కూడా స్వయంగా ఎమ్మెల్యేల చేతుల మీదుగా ఇప్పిస్తే ప్రజలతో ప్రత్యక్ష సంబంధాలు ఉంటాయి. మూడోది, బీమా ఏదైతే కార్యకర్తలకు వచ్చినటువంటి బీమా ఉందో ఆ కుటుంబాన్ని ఓదార్చి ఆ బీమా సొమ్మునిస్తే ఆ కుటుంబానికి కూడా కొంత మనోధైర్యం అనేది లభిస్తుంది ఎమ్మెల్యే స్వయంగా వాళ్ళ ఇంటికి వెళ్తే. ఇదే చంద్రబాబు గారు మొదటి నుంచి చెప్పేది, ఇప్పుడు చెప్పింది కూడా అదే. అయితే ఇప్పుడు చంద్రబాబు గారు కొంచెం స్ట్రిక్ట్ అయితే చేశారు. ఎట్టి పరిస్థితుల్లో పార్టీ ఫస్ట్, తర్వాతే ఎవరైనా సరే. ఆ పార్టీ నష్టం కలిగే విధంగా ప్రవర్తించినా లేదా ఆ పార్టీ లైన్కి వ్యతిరేకంగా వ్యవహరించినా ఎట్టి పరిస్థితుల్లో చర్యలు తీసుకుంటామని చెప్పారు. దీనికి ఆల్రెడీ ఎంపీ చిన్ని వ్యవహారం, అలాగే ఎమ్మెల్యే కొలికపూడి వ్యవహారం, దీని మీద కూడా చంద్రబాబు గారు సీరియస్గా ఉన్నారు. దీనికి సంబంధించి క్రమశిక్షణ కమిటీ ఒక నివేదికను కూడా చంద్రబాబు గారికి అయితే ఇచ్చినట్టుంది. సరే, తర్వాత చంద్రబాబు గారు ఏం డెసిషన్ తీసుకుంటారో పక్కన పెడితే, అంటే ఎలాంటి వ్యక్తినైనా సరే పార్టీ లైన్ దాటితే ఖచ్చితంగా ఉపేక్షించేది లేదు అనే ఒక సంకేతాన్ని అయితే చంద్రబాబు గారు నాయకులకైతే బలంగా పంపుతున్నారు. దానిలో భాగంగానే నిన్న దీనికి సంబంధించారు. మొన్న నారా లోకేష్ గారు కూడా ప్రజా దర్బార్ 2-3 రోజుల క్రితం ప్రజా దర్బార్ నిర్వహిస్తే, వాస్తవానికి ఇటీవల కాలంలో లోకేష్ గారు కొద్దిగా బిజీగా ఉండటం వల్ల రెగ్యులర్గా దీన్ని నిర్వహించడం కుదరట్లా. మొన్న పార్టీ ఆఫీసులో ప్రజా దర్బార్ నిర్వహిస్తే దాదాపుగా 5 గంటల పాటు దాదాపుగా 1000 నుంచి 2000కు పైగా సమస్యలు వచ్చినాయని చెప్పి చదవటం జరిగింది. 5 గంటల పాటు బారు క్యూ లైన్లో రోడ్ల అవతల వరకు కూడా జనం నిలబడి ఉన్నారు. ఎందుకు అంత క్యూలు ఉన్నాయంటే వివిధ నియోజకవర్గాల నుంచి వచ్చారు. దాని మీద లోకేష్ గారు కూడా సీరియస్ అయ్యారు. మీ కాన్స్టిట్యున్సీ నుంచి సమస్యలు తీసుకుని నా దగ్గరకు వస్తున్నారంటే మీరందరూ ఏం చేస్తున్నారు? ఖచ్చితంగా మీరు ప్రతి వారం కూడా మీరు ఒక ప్రజా దర్బార్ లాంటిది ఖచ్చితంగా మీ కాన్స్టిట్యున్సీలో నిర్వహించాలి, సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని చెప్పి చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు స్ట్రిక్ట్గా ఒక ఆర్డర్ పాస్ చేస్తే అప్పుడు ఎమ్మెల్యేలు అందరూ మొన్న శుక్రవారం నాడు ప్రజా దర్బార్ నిర్వహిస్తే దానికి విపరీతమైన స్పందన వచ్చింది రాష్ట్ర వ్యాప్తంగా. వివిధ కాన్స్టిట్యున్సీలో ఆ ఎమ్మెల్యేలు నిర్వహించినటువంటి ప్రజా దర్బార్కు విపరీతమైన రెస్పాన్స్. సో నిన్న చంద్రబాబు గారు దాని గురించి కూడా మాట్లాడారు. ఇక నుంచి వారంలో ఒకరోజు ఖచ్చితంగా ప్రజా సమస్యల మీద వినతులు స్వీకరించడానికి టైం కేటాయించాలి. ఆ స్వీకరించిన సమస్యల పరిష్కారానికి ఒక యంత్రాంగాన్ని ఏర్పాటు చేసుకుని ఆ వీలైనంత త్వరగా సమస్యలను పరిష్కరించి ప్రజల్లో ధైర్యం నింపాలని ఆ చంద్రబాబు గారు చెప్పారు. ఇక నుంచి ప్రతి ఎమ్మెల్యే కూడా వారంలో ఒకరోజు ప్రజా దర్బారు నిర్వహించాల్సిందే. స్థానికంగా ఉన్నటువంటి ప్రజల సమస్యలు కావచ్చు, కార్యకర్తల సమస్యలు కావచ్చు తీర్చాల్సిందే. అదేవిధంగా కార్యకర్తలతో కూడా ప్రత్యక్ష సంబంధాల కోసం ఎప్పటికప్పుడు వారితో మాట్లాడుతూ వారి సూచనలు సలహాలు తీసుకుని ఆ ప్రతి కార్యక్రమానికి కార్యకర్తలను కూడా ఇన్వాల్వ్ చేస్తూ కార్యకర్త ఇంపార్టెన్స్ను కూడా పెంచాలని నేను చంద్రబాబు గారు అయితే చెప్పడం జరిగింది. ఏది ఏమైనా మొత్తంగా 48 మందికి నోటీసులు ఇవ్వండి అని చంద్రబాబు గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఖచ్చితంగా ఒక సంచలన నిర్ణయం లాంటిది. ఎందుకంటే చంద్రబాబు గారు ఎంతో దూకుడుగా ప్రవర్తించడం అనేది ఆ ఇటీవల కాలంలో సాధారణంగా చంద్రబాబు గారికి ఓపిక ఎక్కువ. ఆయన పదే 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 చెప్పి చూసే ప్రయత్నం చేస్తారు కానీ అంత అంత తొందరగా చర్యలకు ఉపక్రమించరు. బట్ చంద్రబాబు గారు పందా కూడా మారింది. పార్టీకి నష్టం జరిగే ఏ వ్యక్తిని కూడా ఉపేక్షించాల్సిన అవసరం లేదని ఆయన భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అందుకనే 48 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇవ్వడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు, చిన్న విషయం అంతకంటే కాదు. సో ఇది పార్టీలో మిగిలిన నేతలందరికీ ఒక బలమైన సంకేతాన్ని పంపుతుంది. ఎస్, చంద్రబాబు గారు దేనిని ఉపేక్షించే పరిస్థితుల్లో లేరు. నేను పెద్ద నాయకుడిని, నేను సీనియర్ నాయకుడిగా ఉన్నాను, లేకపోతే నేను ఇన్నేళ్ళు రాజకీయాల్లో ఉన్నాను, నేను చంద్రబాబు గారికి వెన్నుదండుగా ఉన్నాను, ఇవేవీ కుదరదు. ఇక నుంచి చంద్రబాబు గారి లక్ష్యం ఒకటే, ప్రజలతో దగ్గరగా ఉండాలి, ప్రజా సమస్యల మీద అనునిత్యం అందుబాటులో ఉండి వాటిని పరిష్కరించే ప్రయత్నం చేయాలి. దానికి ఏ మాత్రం ఇది పార్టీ లైను, దీన్ని కాదన్న ఏ వ్యక్తిని కూడా ఉపేక్షించే అవకాశం లేదని ఒక స్ట్రాంగ్ మెసేజ్ని అయితే మొత్తం ఎంత పార్టీ నాయకులందరికీ కూడా పంపినట్టయింది. కార్యకర్తలు కూడా హ్యాపీ. ఏదైతే ఎప్పుడైతే చంద్రబాబు గారు ఇలాగా కఠిన నిర్ణయం తీసుకోవడం, కార్యకర్తలను కలవాలని చెప్పడం, అలాగే ప్రజా సమస్యలు వినతులు స్వీకరించాలని చెప్పడం, ఇవన్నీ కూడా ఆ చంద్రబాబు గారి డెసిషన్స్. సో వీటిని కార్యకర్తలు కూడా స్వాగతిస్తున్నారు. ఎందుకంటే పాపం ఆ 5 ఏళ్ల పాటు ప్రతిపక్షంలో ఉన్న సమయంలో కేసులు పెట్టించుకుని, దాడులు చేయించుకుని, చివరికి కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయి పార్టీని కాపాడుకుంటూ వచ్చారు. సో అలాంటి వారిని నిర్లక్ష్యం చేయడం అనేది ఖచ్చితంగా తప్పే. ఏ ఎమ్మెల్యే చివరి 6 నెలలు చూడండి, ఎమ్మెల్యేలు అందరూ కార్యకర్తలు కార్యకర్తలు అని చెప్పి తప్పించేస్తారు. నిద్రలో కూడా కార్యకర్తలు అంటారు. చివరి 6 నెలల్లోనే ఎందుకు పొంగుకొస్తుందా ప్రేమ? సో మిగతా సమయంలో ఎందుకు రాదు? వాస్తవానికి మనం లాజిక్ మాట్లాడుకుంటే ప్రతి నియోజకవర్గంలో ఆ ఎమ్మెల్యే కానీ ప్రజా దర్బార్ నిర్వహించి సమస్యలు స్వీకరిస్తే అసలు లోకేష్ గారికి చంద్రబాబు గారికి వినతులు ఇవ్వాల్సిన అవసరమే ఉండదు. మహా వస్తే ఆ కాన్స్టిట్యున్సీ నుంచి వస్తారు, ఆడ సొంత కాన్స్టిట్యున్సీ నుంచి. రాష్ట్రం మొత్తం నుంచి రావాల్సిన అవసరం కూడా లేదు కదా. లేదు అదేదైనా రాష్ట్ర సమస్య అనుకోండి, స్వయంగా ఎమ్మెల్యేనే లోకేష్ దృష్టికి తీసుకురండి, అది ఎమ్మెల్యే పరిధిలో లేదు, దానికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి కావాలి, లేదా కొంత నిధులు కావాలి, ఎస్ ప్రభుత్వం దృష్టికి తీసుకురండి. తీసుకొచ్చి ఇదిగోండి మాకు ఈ సమస్యలు ఉన్నాయి, మాకు రోడ్డు కావాలి, లేదా ఏదైనా ఇంకోటి కావాలి, ఒక కల్వర్ట్ కావాలి, ఒక డ్యామ్ కావాలి అడగండి. సో ఇలాంటి పనులు చేయకుండా మేము ప్రజలకు దూరంగా ఉంటాం, కార్యక్రమాల్లో పాల్గొనమంటే అది కూడా కరెక్ట్ కాదు కదా. ప్రజలు ఓటేసింది ఎందుకు? వాళ్ళకి ఏదైనా అవసరం వస్తే అందుబాటులో ఉంటారని. 5 ఏళ్ల పాటు మీరు అందుబాటులో లేకుండా చివరి సెకండ్లో చోటేమంటే వేస్తారా? సో కాబట్టి చంద్రబాబు గారు ఇప్పుడు నిర్ణయం తీసుకున్నటువంటి నిర్ణయం మాత్రం కార్యకర్తలు అయితే పూర్తిగా స్వాగతిస్తున్నారు. ఇదే సమయంలో పార్టీ క్యాడర్ అందరికీ కూడా ఒక బలమైన సంకేతాన్ని అయితే పంపినట్టయింది.